మిరప పంటలో రసం పీల్చు పురుగుల యాజమాన్యం. తామర పురుగు లక్షణాలు. ఈ పురుగులు మన రాష్ట్రంలో మిరప సాగు చేసే అన్ని ప్రాంతాల్లో విత్తిన నాటి నుండి ఆఖరి కోత వరకు పైరును ఆశిస్తాయి. వాతావరణం పొడిగా, బెట్టగా ఉన్నప్పుడు, పగటి ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఇవి అధికంగా వృద్ధి చెందుతాయి. తామర పురుగులు ఆకు అడుగు భాగాన చేరి రసం పీల్చడం వలన ఆకులు పైకి ముడుచుకుపోయి రాగి రంగుకు మారుతాయి. పూత మరియు పిందె రాలిపోయి వాటి ఉధృతి తీవ్రంగా ఉన్నప్పుడు కాయలపై చారలు ఏర్పడతాయి. తామర పురుగు నివారణ చర్యలు. తామర పురుగుల నివారణకు లీటర్ నీటికి ఎసిటామిప్రిడ్ 0.2 గ్రాములు లేదా ఫిప్రోనిల్ 2 మిల్లీలీటర్లు లేదా డైపెంథియరాన్ 1.5 గ్రాములు లేదా స్పైనోసాడ్ 0.25 మిల్లీలీటర్ల చొప్పున కలిపి ఆకుల అడుగు భాగం బాగా తడిచేటట్లు పిచికారీ చేయాలి. నాటిన 15 మరియు 45వ రోజు ఫిప్రోనిల్ 0.3% గుళికలు ఎకరానికి 8 కిలోల చొప్పున భూమిలో తగినంత తేమ ఉన్నప్పుడు మొక్కలకు అందజేయటం ద్వారా పై ముడతను నివారించుకోవచ్చు. ఎర్రనల్లి లక్షణాలు. ఎర్రనల్లి పురుగుల ఉధృతి వాతావరణం చల్లగా ఉన్నప్పుడు అంటే అక్టోబర్ నెలలో మొదలై నవంబర్, డిసెంబర్ వరకు ఎక్కువగా ఉంటుంది. పూత దశలో ఉధృతి ఎక్కువగా ఉంటే పూత రాలి కాపు గణనీయంగా తగ్గుతుంది. ఇవి ఆకు అడుగు భాగాన చేరి రసం పీల్చడం వల్ల ఆకులు వెనుకకు ముడుచుకొని తిరగబడిన పడవ ఆకారంలో కనిపిస్తాయి. అందువలన దీనిని వెనుక ముడత లేదా కింది ముడత అంటారు. ముదురు ఆకులు, కాడలు పొడవుగా సాగి ముదురు ఆకుపచ్చ రంగుతో పెళుసుగా ఉంటాయి. ఎర్రనల్లి నివారణ చర్యలు. ఎర్రనల్లి నివారణకు థైకోఫల్ 5 మిల్లీలీటర్లు లేదా నీళ్లలో కరిగే గంధకం 3 గ్రాములు 1 లీటరు నీటికి చొప్పున కలిపి పిచికారీ చేయాలి. పై ముడత, క్రింది ముడత ఉధృతి ఒకేసారి గమనించినచో ఉధృతిని బట్టి స్పైరోమెసిఫిన్ 1 మిల్లీలీటరు లేదా డైపెంథియరాన్ 1.5 గ్రాములు లేదా క్లోరోఫెనాఫైర్ 1.2 మిల్లీలీటర్లు 1 లీటరు నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. నల్ల తామర పురుగు లక్షణాలు. మిరప పంటలో మనకు ప్రతిసారీ తామర పురుగుల్లో స్క్రిటోత్రిప్స్ డోర్సాలిన్ అనే రకం నారుమడి నుంచి కోత వరకు ఆశించి తీవ్ర నష్టం కలగజేసేది. కానీ గత ఏడాది అనగా 2021వ సంవత్సరం నుండి నల్ల తామర పురుగు థిప్స్ పార్విస్ప్రైనస్ ఎక్కువ సంఖ్యలో మిరప పంటను ఆశించి తీవ్ర నష్టం కలుగజేస్తున్నది.
ఈ రకం తామర పురుగుల యొక్క పిల్ల పురుగులు మరియు తల్లి పురుగులు ఆకుల భాగంలో, పూలల్లో, కాయలపై ఆశించి రసాన్ని పీలుస్తాయి. లేత ఆకుల మీద ఆశిస్తాయి. ఆకుల మీద ఆశించడం వలన మొక్క ఆకారం దెబ్బతిని ముడుచుకొని పోతాయి. పూత తెలుపు రంగులో ఉండటం వలన వీటి ఆడపురుగులు నలుపు రంగులో ఉండటం వలన వీటిని సులువుగా గుర్తించవచ్చు. పూరెమ్మలు మరియు కేసరాల నుండి రసం పీల్చడం ద్వారా పూలు వాడిపోయి కాయ అభివృద్ధి చెందదు. కాయపై ఆశించి రసాన్ని పీల్చడం కారణంగా కాయలు పొట్టిగా తయారవుతాయి మరియు వంకరలు తిరుగుతాయి. తద్వారా మార్కెట్లో ధర పలకదు. నల్ల తామర పురుగు నివారణ చర్యలు. తామర పురుగులు ఎక్కువగా మొగ్గల్లో, పూలల్లో మరియు కాయ యొక్క తొడిమల్లోకి చొచ్చుకుని ఉంటాయి. ఇవి పురుగు మందులకు తొందరగా నిరోధక శక్తిని పెంచుకోవడం వలన పురుగుల మందు పనితనం తగ్గిపోతుంది. గతంలో ఇవి ఆర్గానోఫాస్ఫేట్, కార్బమేట్స్, పైరిథ్రాయిడ్స్ మందులను తట్టుకునే శక్తిని పెంచుకున్నాయి. కావున సమగ్ర సస్యరక్షణా చర్యలతో వీటిని నివారించాలి. ఆరోగ్యవంతమైన నారుమడిని ప్రధాన పొలంలో నాటుకోవాలి. నల్ల తామర పురుగులను అదుపు చేయడానికి రైతులు క్రింద తెలుపబడిన సూచనలు పాటించాలి. వేసవిలో లోతుగా దుక్కులు చేసుకోవాలి. ప్రధాన పొలంలో వేపపిండిని 200 కిలోల చొప్పున వేసుకోవాలి. మిరప పంటను నారుమడి వేసినప్పటి నుండి తామర పురుగులు ఆశించకుండా చూసుకోవాలి. కంచె పంటలుగా జొన్న, మొక్కజొన్న, మిరప పంట చుట్టూ 2-3 వరుసలు వేసుకోవాలి. అంతర పంటలుగా మిరపలో జొన్న లేదా మొక్కజొన్న, బొబ్బెర 10-3-1 నిష్పత్తిలో నాటుకుంటే మిత్ర పురుగుల సంఖ్య పెరిగి తామర పురుగుల ఉధృతి తగ్గుతుంది. కలుపు మొక్కలు వయ్యారిభామ, తుత్తురు బెండ, రైలు కంప, జిల్లేడు పంట పొలాల గట్లలో లేకుండా చూడాలి. తామర పురుగులు మట్టిలో మరియు రాలిన ఆకులలో కోశస్థ దశను గడుపుతాయి. కాబట్టి సాళ్ల మధ్య తరచూ అంతర కృషి చేసుకోవాలి. ఇలా చేసినట్లయితే కోశస్థ దశ సూర్యరశ్మికి చనిపోతుంది. తామర పురుగులకు ఉపయోగించవలసిన పురుగుమందులను రైతులు విచక్షణారహితంగా పిచికారీ చేయకూడదు. వేప నూనె 1 మిల్లీలీటరు లేదా గానుగ నూనె 3 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేయాలి. జీవ నియంత్రకాలైన బవేరియా బాసియానా 5 మిల్లీలీటర్లు లేదా లేకానిసేలియం లెకాని 5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి.